ముఖ్యమంత్రిగా ప్రశంసలు పొందిన మన నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా రాష్ట్రమంతా వాడ వాడ, పల్లె పల్లెలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రను ప్రశంసిస్తూ మనమందరము ఆయన పథకాలను లబ్ధిదారులతో అన్ని విషయాలు చర్చిస్తూ ఆయనను కొనియాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేదీప్యమానంగా వర్ధిల్లాలని ఈ కార్యక్రమానికి ఈ రోజు నాంది పలకడం జరిగింది. ఈ రోజు నుంచి 10 రోజులు ఈ పండుగ వాతావరణాన్ని పల్లె పల్లెలలో నిర్వహించాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా మన బద్వేలు నియోజకవర్గంలో కూడా పాదయాత్ర ప్రారంభించాం. అది ఈ 10 రోజుల్లో జరుగుతుంది. దానికందరూ మీరందరూ సహాయ సహకారాలు అందిస్తూ, ముఖ్యంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా భావిస్తూ అందరూ ఈ కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన